నిన్న సాయంత్రం ఇచ్చారు అపాయింట్మెంట్. మళ్ళీ ఎందుకులే మానేద్దాం, లేదు మా తోస్తారని నిన్న ఈవినింగ్, నిన్న మధ్యాహ్నం రెండు గంటల కారు వెళ్ళి
నువ్వు రెస్ట్ తీసుకోవాలా? సస్పెండ్ చేయాలి హౌస్ నుంచి.
రాత్రి పది గంటల ట్రైన్కి బ్యాంకాక్ బయటకు వస్తా.
నా, నేను నేను సస్పెండ్ చేయించాలి హౌస్ నుంచి, సస్పెండ్ చేయించాలి హౌస్ నుంచి. ఆ, నా, మీరు సీరియస్గా ఇది ఏం జరిగింది?
లేదు, ఈరోజు బాగానే ఉంది.
పది నిమిషాలు, ఇరవై నిమిషాలు ఇప్పుడు మైండ్ డైవర్ట్ అవుతుంది, ప్రశాంతం అవుతుంది. మీ కళ్ళ కూడా మీకు పోలవరం కనపడుతుంది, నాకేమో పాఠశాల కనపడుతుంది.
ఎన్నో సేవలు చేస్తున్నారు. అంటే మనకి విజ- విజయవాడలో వచ్చిన ఫ్లడ్స్లో కానీ, లేకపోతే పోలవరం ప్రాజెక్టు గురించి కానీ ఆయన పడుతున్న కష్టాన్ని అందరూ గుర్తిస్తున్నారు. ఆయన ఆరోగ్యం బాగున్నప్పుడు ఆయన సభకు రావటం అనేది సబబు కాదు అధ్యక్ష. దయచేసి గౌరవ మంత్రి గారిని రెస్ట్ తీసుకుని ఆయన ఆరోగ్యం కుదిరిపడిన తర్వాతే ఆ, ఆ, సభకు రావాలి తప్ప నార్మల్గా రావక్కర్ లేకుండా మీరు ఒక రూలింగ్ ఇచ్చి మన అందరి తరపున కూడా వారికి విన్నవించుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
ఈ శని ఆదివారాల్లో రికవర్ అవుతారు మంత్రి గారు.
డ్రిప్ లైన్తో వచ్చారు అధ్యక్ష. అదే చూస్తే ఇంకా ఉంది చేకి, డ్రిప్ లైన్లో ఉంది.